అందరికీ నమస్కారం, welcome to our channel. మనం న్యూగా లాంచ్ చేయబోతున్నటువంటి మన ప్రాజెక్టుకి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. అసలు మన ప్రాజెక్ట్ ఎక్కడుంది, ఏ స్టాండర్డ్లో మనం ప్రాజెక్ట్ని డెవలప్మెంట్ చేయబోతున్నాము, ఎలాంటి డెవలప్మెంట్లు ఇస్తున్నాము, ఫ్యూచర్లో ఎలాంటి అప్రిషియేషన్ ఉండబోతుంది అనేటువంటి అనేక విషయాలు మీకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. మరి ముఖ్యంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాలలో ఓపెన్ ప్లాటింగ్ సెగ్మెంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలని ఆలోచనలో ఉన్న ప్రతి ఒక్క ఇన్వెస్టర్కు ఈ వీడియో ఒక కనువిప్పుగా ఉంటుంది. ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నటువంటి ఇన్వెస్టర్లకు ఈ వీడియో చూసిన తర్వాత ఒక క్లారిటీ వస్తుంది. మీరు ఏదన్నా ఒక ప్రాజెక్ట్ కనుక విజిట్ చేసి కనుక ఉన్నట్లయితే ఈ వీడియో చూసిన తర్వాత వాస్తవాలు ఏంటనేది మీకు అర్థమవుతుంది. నేను లాంచ్ చేయబోయేటువంటి ఈ ప్రాజెక్టు, నేను డెవలప్మెంట్ చేయబోయేటువంటి ఈ ప్రాజెక్టు మోర్టగేజ్ రిలీజ్ అవటం కోసం నేను ఈ డెవలప్మెంట్లు చేయడం లేదు. ఒక రెండు సంవత్సరాల తర్వాత అయినా, ఒక ఐదు సంవత్సరాల తర్వాత అయినా, ఒక పది సంవత్సరాల తర్వాత అయినా ఒక ఫ్యామిలీ ఎక్కడికి వెళ్ళి ఒక మంచి హౌస్ నిర్మించుకుని లివింగ్ ఉండాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో నేను ఈ ప్రాజెక్ట్ని డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. ఈ డెవలప్మెంట్లు ఈ రోజున మార్కెట్కి ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. అంటే నేను ఒక్కడనే చేస్తున్నానని కాదు, మార్కెట్లో ఒక ఒక ఫైవ్ పర్సెంట్ చేస్తున్నారు, నైంటీ ఫైవ్ పర్సెంట్ జరగడం లేదు. ఆ ఫైవ్ పర్సెంట్లో కూడా ఎక్కడో అక్కడ అవకతవకలు జరుగుతూనే ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎక్కడా లేదు. సో దాన్ని దృష్టిలో ఉంచుకొని చేసేటువంటి ప్రాజెక్టు ఒక ప్రీమియంగా డెవలప్మెంట్ చేయాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో నేను ఈ ప్రాజెక్ట్ని, ఈ డెవలప్మెంట్ని ఇప్పుడు నేను మీకు ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. నేను ఈ వీడియో రిలీజ్ చేసిన తర్వాత నాకు తెలిసి మార్కెట్లో రెండు విషయాలు జరుగుతాయి. ఒకటి, ఈ డెవలప్మెంట్ల ట్రెండ్నైనా సరే ఫాలో అవుతారు, లేదు అని అంటే నేను టార్గెట్ అన్నా అవుతాను. ఒకవేళ ఈ ట్రెండ్ని కనుక ఫాలో అయితే కొన్ని లక్షల మంది ఇన్వెస్టర్లకు మేలు జరుగుతుంది, అందులో ఎలాంటి సందేహం అవసరం లేదు. ఒకవేళ అయితే నేను టార్గెట్ అవుతాను, దానికి పెద్ద ఇబ్బంది ఏం లేదు. సో మనం ఇవ్వబోయేటువంటి ఈ ప్రాజెక్ట్లో అసలు ఏం డెవలప్మెంట్లు ఇస్తున్నాము, ఒక ఆర్డర్ ఏంటి, ఏ స్టాండర్డ్లో ఈ ప్రాజెక్ట్ని డెవలప్మెంట్లు చేయబోతున్నాం అనేది మీకు వన్ టు వన్ డెవలప్మెంట్ వైజ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఈ ప్రాజెక్ట్ని మనం నైన్ పాయింట్ ఫైవ్ ఎకర్స్లో డిజైన్ చేయడం జరిగింది. ఈ నైన్ పాయింట్ ఫైవ్ ఎకర్స్లో దాదాపు వన్ ఫార్టీ ఎయిట్ ప్లాట్స్ రావడం జరిగింది. ఈ వన్ ఫార్టీ ఎయిట్ ప్లాట్స్ కూడా one fifty square yards minimum plot size మనం ఇవ్వటం జరిగింది. సో ఈ ప్రాజెక్ట్కి సంబంధించి మీరు డాక్యుమెంటేషన్ వైజ్గా కనుక చూస్తే ఆల్రెడీ ఎల్పి వచ్చేసింది, ఆల్రెడీ రెరా వచ్చేసింది, already bank approval fifty percent bank approval provide చేస్తున్నాను, బ్యాంక్ అప్రూవల్ వచ్చింది. ఈ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి కంప్లీట్గా లీగల్ ఒపీనియన్తో కూడినటువంటి లింక్ బుక్ను కూడా మనం రెడీ చేయడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ టైటిల్ క్లియర్ అని అయితే చెప్పగలుగుతాను. ఇది కాకుండా ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ డెవలప్మెంట్ విషయానికి వస్తే కనుక సేఫ్టీ అండ్ సెక్యూరిటీ విషయంలో నేను ఒక పెద్ద పీట వేయడం జరిగింది ఈ లేఅవుట్కి.
ఎందుకు అంత ప్రయారిటీ తీసుకున్నాను అని అంటే, ఏ ఇన్వెస్టర్ అయినా సరే, అరే నేను కొనుక్కున్నటువంటి ప్లాటు పెరగకపోయినా పర్వాలేదురా, కొంచెం సేఫ్టీ అండ్ సెక్యూరిటీగా ఉంటే చాలు అని చెప్పి కొంతమంది ఫీల్ అవుతారు. కొన్ని వెంచర్లో అయితే ఈ రోజున మనం వెళ్ళిన మనం కొనుక్కున్నటువంటి ప్లాట్ మనం గుర్తుపట్టాలంటే ఆ ఊరు సర్వేరు వచ్చి కొలతలేస్తే కానీ మన ప్లాటు అని చెప్పి తెలియలేనటువంటి పరిస్థితుల్లో కొన్ని వందల వెంచర్లు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్నాయి అనటంలో ఎలాంటి సందేహం అవసరం లేదు. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని ఒక సేఫ్టీ అండ్ సెక్యూరిటీ సిస్టాన్ని నేను ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది ఈ ప్రాజెక్ట్కి. మీరు ఇప్పటి వరకు ఓపెన్ ప్లాటింగ్ సెగ్మెంట్లో ఈ కైండ్ ఆఫ్ సెక్యూరిటీ సిస్టమ్ని మీరు చూసి ఉండరు. ఎంటైర్ లేఅవుట్కి ఎనిమిది అడుగులు లోపలికి పిల్లర్లు వేసి, ఫౌండేషన్ వేసి, గ్రౌండ్ లెవెల్లో వన్ ఫీట్ హైట్లో బీమ్ని రన్ చేసి, ఆ బీమ్ పై నుంచి ఆరు అడుగులు హైట్లో బ్రిక్తో కాంపౌండ్ వాల్ కన్స్ట్రక్షన్ చేసి, కంప్లీట్గా వాల్ మొత్తాన్ని ప్లాస్టింగ్ చేసి, entire layout compound wall plastering complete చేసుకుని, ఆ కాంపౌండ్ వాల్ పైన వై షేప్ టూ ఫీట్ హైట్లో వై షేప్ యాంగులర్స్ ఫిక్స్ చేసుకుని, దానిపైన ఈ హై సెక్యూరిటీ కలిగినటువంటి ఆర్మీ ఫెన్సింగ్ని మనం ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. టోటల్ ప్రాజెక్ట్ మొత్తానికి కాంపౌండ్ వాల్ పైన ఈ విధంగా ఫెన్సింగ్ ఇవ్వడం జరుగుతుంది. మేబీ ఈ ఫెన్సింగ్ మీరు డిఫెన్స్ ఏరియాలో, హై సెక్యూరిటీ ప్లేసెస్లో ఇలాంటి ఫెన్సింగ్ని మీరు చూసుంటారు. సో ఈ విధమైనటువంటి ఫెన్సింగ్ని ఇప్పుడు ఈ నైన్ పాయింట్ ఫైవ్ ఎకర్స్కి నేను ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ వర్క్ అనేది స్టార్ట్ అయిపోయింది. సో ఈ ఫెన్సింగ్ వల్ల అడ్వాంటేజ్ ఏంటి అంటే, అవుట్ సైడ్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరూ కూడా లోపలికి రావడానికి ఛాన్స్ లేకుండా ఈ విధంగా కేర్ తీసుకోవడం జరుగుతుంది. మెయిన్ గేట్ నుంచి కనుక ఎవరన్నా ఎంటర్ అవ్వాలి అని అంటే ప్రతి ఒక్క ప్లాట్ ఓనర్కి కూడా ఒక యూనిక్ క్యూఆర్ కోడ్ కలిగినటువంటి ఒక డిజిటల్ యాక్సెస్ కార్డ్ని నేను ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ కార్డు ఉంటేనే లోపలికి అలౌ చేసే విధంగా కొన్ని టర్మ్స్ పెట్టుకొని ముందుకు వెళ్తున్నాను. అసలు ఆ కార్డు ఎలా వర్క్ అవుతుంది ఏంటి అనేది నేను వన్ టు వన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది కాకుండా టోటల్ లేఅవుట్ మొత్తం రీసెంట్ వీడియోలో కూడా మీరు చూశారు. దాదాపు ఎనిమిది కెమెరాస్ నేను ఫిక్స్ చేయడం జరిగింది. ఇంకా ముందు ముందు ఒక పది పదిహేను కెమెరాస్ నేను ఫిక్స్ చేయడం జరుగుతుంది. ఎందుకు అనంటే ఈ ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేసినటువంటి ప్రతి ప్లాట్ ఓనర్కి కూడా ఆ సీసీ కెమెరాస్కి సంబంధించిన క్రెడెన్షియల్స్ ఇవ్వడం జరుగుతుంది. మీరు మీ ఆఫీస్లో కూర్చొని, మీ ఇంట్లో కూర్చొని, మీ మొబైల్లోనే సైట్లో ఏం జరుగుతుందో చూసుకోవాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో ఆ సిస్టాన్ని నేను తీసుకుని రావడం జరిగింది. తద్వారా ఒక ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ అవుతుంది. అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది మీకు తెలియాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో ప్రతి కస్టమర్కి కూడా, ప్రతి ప్లాట్ ఓనర్కి కూడా ఒక సీసీ కెమెరాస్కి సంబంధించిన క్రెడెన్షియల్స్ కూడా నేను ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా సేఫ్టీ అండ్ సెక్యూరిటీని నేను ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. ఓపెన్ ప్లాటింగ్ సెగ్మెంట్లో ఎక్కడన్నా ఉంటే గనక మంచిదే, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. లేదు అని అంటే గనక ఈ కైండ్ ఆఫ్ సిస్టమ్స్ మార్కెట్లో రావాలి, తద్వారా మంచి అప్రిషియేషన్ రాబోయే రోజుల్లో ఉంటాయి అనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ కైండ్ ఆఫ్ హై సెక్యూరిటీకి సంబంధించినటువంటి సిస్టాన్ని ఈ రోజున నేను మార్కెట్కి ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. అలాగే ఇన్ఫ్రా విషయంలో కనుక వచ్చేస్తే కంప్లీట్గా ఈ రోజున మార్కెట్లో మనం సహజంగా ఒక వెంచర్లో రోడ్లు కనుక చూస్తే నల్లంగా రోడ్లు వేసాడు అని అంటే బ్లాక్ టాప్ రోడ్లు అనుకుంటాం, కొంచెం బ్రౌన్ కలర్లో రోడ్లు వేసాడు అని అంటే అరే సీసీ రోడ్లు వేసారా చాలా బాగున్నాయి అని మనం అనుకుంటాం. కానీ వాస్తవానికి ఆ రోడ్ల స్టాండర్డ్ ఏంటి, అసలు ఎంత స్టాండర్డ్స్లో ఆ రోడ్డు వేశారు, ఏ ఏ విధంగా ఆ రోడ్ని ఫామ్ చేశారు అనేది ఏ రోజైనా మీరు చెక్ చేసుకున్నారా? ఎందుకు అని అంటే మనం బిజీగా ఉంటాం కాబట్టి మనం చెక్ చేసుకోలేం. కానీ వాస్తవానికి ఆ రోడ్ల స్టాండర్డ్ని బట్టే ఈ రోజున దాని ఫ్యూచర్ అప్రిషియేషన్ డిపెండ్ అయి ఉంటుంది మాత్రం దయచేసి గుర్తుపెట్టుకోండి. మన ప్రాజెక్ట్లో కంప్లీట్గా thirty three feet roads and forty feet roads నేను డిజైన్ చేయడం జరిగింది. ప్రతి రోడ్డు కూడా సీసీ రోడ్డు కింద నేను డిజైన్ చేయడం జరిగింది. ప్రతి రోడ్డు సీసీ రోడ్డు ఇస్తున్నాను. గ్రౌండ్ లెవెల్లో నేను మూడు అడుగులు నాలుగు అడుగులు కాంటూర్ లెవెలింగ్ ప్రకారం, ఎఫ్ఆర్ఎల్ లెవెలింగ్ ప్రకారం ఒక చోట మూడు అడుగులు నేను డిక్ చేయాల్సి వచ్చింది, ఒక చోట నాలుగు అడుగులు కూడా నేను డిక్ చేయాల్సి వచ్చింది. ఈ మూడు అడుగులు నాలుగు అడుగులు ఏ విధంగా నేను లేయర్స్ వేసుకుంటూ వస్తున్నాను, ఏ విధంగా సీసీ రోడ్డు ఫామ్ చేసుకుని వస్తున్నాను అనేది ప్రతిరోజు కూడా ఏం వర్క్ జరిగిందనేది మీ మొబైల్లో మీకు మెసేజ్ వస్తుంది. ఏ విధంగా నేను డెవలప్మెంట్ చేశాను, ఏ మెటీరియల్ యూజ్ చేస్తున్నాను, ఏ క్వాలిటీలో రోడ్డు వర్క్ చేస్తున్నాను అనేది ట్రాన్స్పరెన్సీగా సీసీ కెమెరాలో మీరు చెక్ చేసుకోవచ్చు. నేను చేసిన వర్క్ను కూడా మీకు షేర్ చేయడం జరుగుతుంది. దీని ద్వారా రోడ్డు లైఫ్ స్పాన్ ఎంత ఎక్కువగా ఉంటే ఫ్యూచర్లో ప్రాజెక్ట్ అప్రిషియేషన్ అంత ఎక్కువగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ విధంగా ఇవ్వడం జరిగింది. సీసీ రోడ్డు వేసేసాం కదా అయిపోయింది మంచిగా ఉంది అనుకోవటం కాదు, దానికి సంబంధించినటువంటి టెస్టింగ్ చేసిన తర్వాతే నా ప్రాజెక్ట్లో వర్క్ చేస్తున్నటువంటి కాంట్రాక్టర్కి ఫండింగ్ రిలీజ్ చేయడం జరుగుతుంది. అంటే ఆ సీసీ రోడ్డు క్వాలిటీకి సంబంధించినటువంటి సర్టిఫైడ్ కాపీని కూడా ప్రతి ప్లాట్ ఓనర్కి మనం హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా రోడ్స్ ఫామ్ చేస్తుంటే కంప్లీట్గా డ్రైనేజీ విషయానికి వచ్చేసరికి మీరు ఏ వెంచర్లోనైనా సరే అదర్ ప్రాజెక్ట్లో బయట ఎక్కడైనా, అంటే సారీ టు సే అదర్ తక్కువ నేను ఎక్కువ నేను ఏదో డిఫరెంట్గా చేస్తున్నాను కాదు నా ఉద్దేశం, కంపారిజేషన్ చెప్తున్నాను. దాన్ని బట్టి మీరు ఆలోచన చేసుకోవాలి, మనం ఎలాంటి ప్రాజెక్ట్లో ప్లాట్ కొంటున్నాము ఏంటి అనేది మీరు వెరిఫై చేసుకోవాలి. సహజంగా డ్రైనేజీ అనగానే ఎక్కువ మనం చూసినటువంటి డ్రైనేజీ సిస్టమ్స్ ఈ కైండ్ ఆఫ్ మనం చూసుంటాము. ఈ విధంగా పైపులు పెట్టేసి బ్రిక్ తోటి మ్యాన్ హోల్స్ కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటారు. ఇలా మీరు చూడొచ్చు ఈ విధమైనటువంటి మ్యాన్ హోల్స్ ప్రీవియస్ ప్రాజెక్ట్లో కూడా మనం ఇలా చేసాం. ఇది రాంగ్ అని కాదు నా ఉద్దేశం. వాటర్ ఫ్లో ఎలా ఉంది, అసలు లెవెలింగ్ ప్రకారం చేస్తున్నారా లేదా, అసలు దానికి సంబంధించిన డ్రాయింగ్ ఏది, అసలు దాని ఆ డ్రాయింగ్ ప్రకారం వర్క్ జరుగుతుందా లేదా అని ఏ రోజైనా మనం వెరిఫై చేసుకున్నామా? ఎందుకు అని అంటే ఒక ప్రాజెక్ట్ డ్రైనేజీ వ్యవస్థ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో ఆ ప్రాజెక్ట్ బ్యూటిఫికేషన్ అంత లైఫ్ స్పాన్ ఉంటుందని మాత్రం దయచేసి గుర్తుపెట్టుకోండి. కానీ మనం ఇప్పుడు ఇవ్వబోయేటువంటి ఈ ప్రాజెక్ట్లో ఈ కైండ్ ఆఫ్ డ్రైనేజీని మనం ఇంట్రడ్యూస్ చేయడం లేదు. న్యూ ఎకో డ్రైన్ సిస్టాన్ని మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. ఇక్కడ మీరు చూడొచ్చు ఈ కైండ్ ఆఫ్ మ్యాన్ హోల్స్ నేను ప్రొవైడ్ చేస్తున్నాను. సి మీరు ఇక్కడ కనుక చూస్తే ఈ కైండ్ ఆఫ్ మ్యాన్ హోల్స్ ఇస్తున్నాం. సహజంగా ఏ లేఅవుట్లోనైనా సరే రెండు ప్లాట్లకి కలిపి ఒక మ్యాన్ హోల్ ఇస్తారు. సహజంగా ఎక్కడైనా మీరు బయట అదర్ వెంచర్స్ ఎక్కడో రేర్గా ఒక five percent in single man hole ఇస్తారు, నైంటీ ఫైవ్ పర్సెంట్ రెండు ప్లాట్లకు కలిపి ఒక మ్యాన్ హోల్ ఉంటుంది. కానీ ఇక్కడ మీరు డ్రైనేజీ విషయంలో ఒక విషయాన్ని మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటి అని అంటే, అందరికీ తెలియాల్సినటువంటి విషయం కూడా ఏంటి అని అంటే, సహజంగా ఈ ప్లాట్ ఉంది, ప్లాట్ నెంబర్ ఫార్టీ. ఈ ప్లాట్ నెంబర్ ఫార్టీకి సంబంధించి, ప్లాట్ నెంబర్ ఫార్టీ వన్కి సంబంధించి ఇక్కడ ఒక మ్యాన్ హోల్ కన్స్ట్రక్షన్ చేస్తాం. మీరు ఈ హౌస్లో, ఈ ప్లాట్లో హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకున్నప్పుడు మీ హౌస్లో నుంచి వచ్చినటువంటి డ్రైన్ పైపు డైరెక్ట్గా తెచ్చి ఈ మ్యాన్ హోల్లో కనెక్ట్ చేయాలి అని అంటే సహజంగా ఇప్పుడు అందరూ కట్టేసి వదిలేసి వెళ్ళిపోతున్నారు. వాస్తవానికి ఇవ్వాల్సింది ఏంటంటే ఈ మ్యాన్ హోల్ని రేపొద్దున మీరు బ్రేక్ చేసి కనెక్ట్ చేయాలంటే అంత ఈజీ కాదు. దాని గురించి ఏం చేయాలి అని అంటే కంప్లీట్గా ఒక ఎల్ బెండ్ వేసేసి ఇలా మీకు ఒక డమ్మీ పైప్ అనేది మీ ప్లాట్ ప్లాట్లోకి ప్రొవైడ్ చేయాలి వాస్తవానికి. సో ఇది ఎంతమంది ప్రొవైడ్ చేస్తున్నారు ఏంటి అనేది నాకైతే తెలియదు. మన ప్రాజెక్టుకి సంబంధించి ప్రతి ప్లాట్కి ఇక్కడ నేను నూట యాభై గజాల ప్లాటే ఇచ్చాను. నూట యాభై గజాల ప్లాట్ ఇచ్చాను కదా అని చెప్పేసి రెండు ప్లాట్లకు ఒక మ్యాన్ హోల్ ప్రొవైడ్ చేయట్లేదు. ఈచ్ ప్లాట్కి యాజ్ పర్ వాస్తు ఒక మ్యాన్ హోల్ని నేను ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఈచ్ ప్లాట్కి. అది నూట యాభై గజాలైనా, రెండు వందల గజాలైనా, రెండు వందల యాభై గజాలైనా ఒక్కొక్క ప్లాట్కి ఒక్కొక్క మ్యాన్ హోల్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇందాక మీరు చూసిన విధంగా న్యూ ఎకో డ్రైన్ సిస్టాన్ని ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను. రేపొద్దున మీరు ఎక్కడా కూడా డ్రైనేజీ సిస్టాన్ని డిస్టర్బ్ చేయకుండా మీ ప్లాట్లోకే నేను డమ్మీ ఇచ్చేస్తున్నాను. ఒకవేళ రేపొద్దున మీరు ఐదు సంవత్సరాల తర్వాత, పది సంవత్సరాల తర్వాత అయినా, రెండు సంవత్సరాల తర్వాత అయినా వచ్చి మీరు హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుంటే డైరెక్ట్గా మీ డ్రైన్ పైప్ తెచ్చి ఈ డమ్మీకి కనెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా నేను డ్రైన్ డ్రైన్ సిస్టాన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. ఇది కాకుండా వాటర్ లైన్ విషయానికి వచ్చేసరికి ఇదంతా కూడా కాంటూర్ లెవెలింగ్, ఈ మ్యాప్స్, ఈ డ్రాయింగ్స్ అన్ని కూడా ప్రతి ప్లాట్ ఓనర్ కూడా హ్యాండ్ ఓవర్ చేయబోతున్నాను. వాటర్ కనెక్షన్ విషయంలోకి వచ్చేసరికి సహజంగా ఒక ట్యాప్ ఇస్తారు వాస్తవానికి. కానీ మనం ఏం చేస్తున్నాము అని అంటే ప్రతి ప్లాట్కి కూడా ఒక వాటర్కి సంబంధించినటువంటి ఈశాన్యంలో యాజ్ పర్ వాస్తు ఒక ఛాంబర్ ఇస్తున్నాను. ఫస్ట్ ఈ ఛాంబర్ నుంచి ఏం చేస్తున్నాను అని అంటే ఓవర్ హెడ్ ట్యాంక్ కన్స్ట్ర లక్ష లీటర్ల కెపాసిటీతో సంపు, లక్ష లీటర్ల కెపాసిటీతో వాటర్ ట్యాంక్ని కన్స్ట్రక్షన్ చేసి దాని నుంచి డైరెక్ట్గా మీకు ఒక వాటర్ ట్యాప్ కనెక్షన్ ఇచ్చేసి, ఇది కాకుండా రేపు ఫ్యూచర్లో మీరు రోడ్డును కానీ, ఫుట్పాత్ను కానీ, డ్రైన్ని కానీ ఎక్కడా మీరు డిస్టర్బ్ చేయకుండా ఉండటం కోసం మరొక ట్యాప్ ఇవ్వడం జరుగుతుంది. అదే మున్సిపల్ వాటర్కి సంబంధించిన మరొక ట్యాప్ ఇస్తున్నాను. అదే ప్లాట్కి రేపొద్దున ఫ్యూచర్లో యూటిలిటీస్కి సంబంధించి మీ గార్డెనింగ్ కోసమో, మీ కార్ వాష్ కోసమో, దేనికోసమైనా కానివ్వండి మరొక ట్యాప్ యూటిలిటీస్ కోసం ఇవ్వడం జరుగుతుంది. అంటే అది నూట యాభై గజాల ప్లాట్ అయినా, రెండు వందల గజాల ప్లాట్ అయినా సరే ప్రతి ప్లాట్కి సంబంధించి ఒక ఈశాన్యంలో యాజ్ ఫర్ వాస్తు ఒక త్రీ ట్యాప్స్ పర్ ప్లాట్ నేను ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంటే ఒక ప్లాట్కి నేను మూడు ట్యాప్లు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే ఎందుకు ఇంత ఇంత అడ్వాన్స్డ్గా ఎందుకు చేస్తున్నాము అని అంటే వాస్తవానికి చేయాల్సిన డెవలప్మెంట్ ఇదే. ఇలాగ చేస్తేనే ఫ్యూచర్లో మీకు అప్రిషియేషన్ ఉంటుంది, హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి పాసిబిలిటీస్ ఉంటాయి. ఇది కాకుండా అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ విషయానికి కనుక వస్తే నేను ఇక్కడ ఎవరిని తప్పుపట్టడం లేదు. అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ అనగానే మనం స్ట్రీట్ లైట్లు చూస్తాము, ఓ ఇది అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ అని మనం అనుకుంటాం. నిజంగా రేపొద్దున మీరు హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటే మీ ఇంటికి వైర్ ఎక్కడి నుంచి లాక్కోవాలి? దానికి వీధి చివర ఒక పది ప్లాట్లకో ఇరవై ప్లాట్లకో కలిపి ఈ విధంగా కొన్ని ఛాంబర్ ఒక ఒక పీపీటీ బాక్స్, ప్యానల్ బోర్డ్స్ అంటారు. ఇక్కడ కనుక మీరు చూస్తే ఈ కైండ్ ఆఫ్ ప్యానల్ బాక్స్ ఒక వీధి చివర ఎక్కడో పెట్టేసి ఉంటారు ఒక ఇరవై ప్లాట్లకు. ఆ ఇరవై ప్లాట్లకు సంబంధించిన వైరు దీన్ని ఓపెన్ చేసి అక్కడి నుంచి మనం రన్ చేసుకోవాలి అని చెప్పి చెప్తారు. దానికి సంబంధించిన బ్లూ ప్రింట్ ఏది, దానికి సంబంధించిన డమ్మీ పైప్ లైన్ ఎక్కడుంది, దానికి సంబంధించినటువంటి జంక్షన్ పాయింట్ మన ప్లాట్కి రావడానికి మ్యాన్హోల్ ఎక్కడుంది, ఏ రోజైనా మీరు వెరిఫై చేసుకున్నారా? వాస్తవానికి అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ సిస్టమ్ అంటే ఇది కాదు. నాకున్నటువంటి సర్కిల్లో, నాకున్నటువంటి ఫాలోవర్స్లో ఎంతోమంది ఇంజనీర్లు, ఏఈలు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ హై ఎండ్ డిజిగ్నేషన్లో ఉన్న వాళ్ళతో నేను మాట్లాడితే చాలా అద్భుతంగా నాకు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ సిస్టమ్ గురించి. అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ సిస్టము అని అంటే ప్రతి ప్లాట్కి సంబంధించి ఒక మ్యాన్హోల్ ఇవ్వాల్సి ఉంటుంది. ప్రతి ప్లాట్కి ఒక మ్యాన్హోల్ ఇచ్చి మన ప్లాట్ స్టోన్ దగ్గరికే వైర్ కనెక్షన్ తెచ్చేసి మనం ఒక ఛాంబర్ బాక్స్ని ఫిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం రేపొద్దున మీటర్ తెచ్చుకున్నప్పుడు ఆ ఛాంబర్ బాక్స్ ఓపెన్ చేసి దాంట్లో కనెక్షన్ పెట్టుకొని మీటర్ కనెక్ట్ చేసుకోవటమే. సో ఆ విధమైనటువంటి ఎలక్ట్రిసిటీ సిస్టమ్ ఇవ్వాలి. సో ఆ విధంగా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి బ్లూ ప్రింట్ను కూడా మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. రెండోది ఏంటి అని అంటే, రేపు ఇన్ ఫ్యూచర్లో ఒకవేళ మీరు పవర్ కేబుల్ కానీ, డిష్ కేబుల్ కానీ, ఫోన్ కేబుల్ కానీ, నెట్ కేబుల్ కానీ ఏదైనా రన్ చేసుకోవాలి అని అంటే ఆ అన్నీ ఎప్పుడు వస్తాయిలే అనేటువంటి ఉద్దేశంతో కాదు, ప్రతి ప్లాట్కి సంబంధించి యాజ్ ఫర్ వాస్తు మనం ఇక్కడ ఒక ఛాంబర్ బాక్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఒక ఛాంబర్ బాక్స్ ఇస్తున్నాను. ఈ ఛాంబర్ బాక్స్ నుంచి ప్లా ప్రతి ప్లాట్కి పవర్ కనెక్షన్ వచ్చేస్తుంది. ఫ్యూచర్లో ఒకవేళ మీరు కమ్యూనికేషన్కి సంబంధించినటువంటి కేబుల్స్ ఏదైనా రన్ చేసుకోవాలి అని అనుకుంటే అండర్ గ్రౌండ్లో పైప్ లైన్స్ నేను ఇవ్వటం జరుగుతుంది. ఫ్యూచర్లో మీరు ఎప్పుడైనా సరే ఈ పైప్ లైన్ నుంచి డైరెక్ట్గా మీ ప్లాట్ దగ్గరికే కమ్యూనికేషన్కి సంబంధించిన కేబుల్స్ మీరు రన్ చేసుకోవచ్చు. Phone cable, dish cable, net cable ఏదైనా సరే ప్లగ్ అండ్ ప్లే లాగా నేను ఈ రోజున ఈ విధంగా ఛాంబర్ సిస్టాన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. ప్రతి ప్లాట్కి కూడా ఎలక్ట్రికల్కి సంబంధించి ఈ విధంగా ఛాంబర్ సిస్టాల్ని ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. దీని ద్వారా ఏమవుతుంది అని అంటే లేఅవుట్ బ్యూటిఫికేషన్ ఉంటుంది. ఎలా ఇస్తున్నాను ఏంటి అనేది కనుక మీరు చూస్తే సహజంగా కొన్ని వెంచర్స్ ఫుట్పాత్ మీద హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటాము. సహజంగా ఎలా ఉంటుంది అని అంటే మార్కెట్లో వెంచర్స్ కనుక మనం చూస్తే ఇది రోడ్డు, ఈ రోడ్డు పక్కన ఈ రోడ్డు పక్కన ఇలాగ కర్బ్ స్టోన్ పెట్టుకుంటా వెళ్ళిపోతాం మనం. కర్బ్ స్టోన్ అని అంటే రోడ్డు పక్కన ఇలా హైట్గా కర్బ్ స్టోన్ పెట్టుకుంటారు. ఒకవేళ మీరు ఈ ప్లాట్ నెంబర్ ఫార్టీలో ఇల్లు కట్టుకోవాలి అని అంటే మీ ఇంట్లోకి ఏదన్నా మెటీరియల్ వెళ్ళాలి అని అంటే ఈ కర్బ్ స్టోన్ని పగలగొట్టుకొని ఫుట్పాత్ని పగలగొట్టుకొని ప్లాట్ లోపలికి వెళ్ళాలి. వాస్తవానికి జరుగుతున్నదంతా అదే. వాస్తవానికి అది కాదు సిస్టమ్. కంపల్సరిగా ఒక ర్యాంప్ సిస్టాన్ని అనేది ఇంట్రడ్యూస్ చేయాలి. ఒక ర్యాంప్ సిస్టమ్ అనేది ఇవ్వాలి. వాస్తవానికి అది ఎలా ఇవ్వాలి ఏంటి అనేది కనుక మీరు ఇక్కడ కనుక చూస్తే మీరు ఇక్కడ చూడొచ్చు క్లియర్గా. నేను ఇది ఒక శాంపిల్ డ్రాయింగ్. ఇది మన ప్రాజెక్టుకి సంబంధించి ఇంకా డ్రాయింగ్స్ మనం డిజైన్ చేయడం జరుగుతుంది. Plot number one one seven, one fifty square yards. ఈ థర్టీ త్రీ ఫీట్ డిస్టెన్స్లో నేను ఏమి ఇస్తున్నాను ఏంటి అనేది కనుక మీరు ఇక్కడ చూస్తే, ఇది ప్లాట్ బౌండరీ, ఇది ప్లాట్ బోర్డరు. ఈశాన్యంలో వాటర్కి సంబంధించినటువంటి మ్యాన్ హోల్ ఇచ్చేసాను. ఆ మ్యాన్ హోల్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మీకు డిస్ప్లే చూపిస్తాను. ఇక్కడ ఫుట్పాత్ని రేపు గార్డెన్ డిస్టర్బ్ చేయకుండా ఫుట్పాత్ మధ్యలో ప్లాంటేషన్ వేసుకుంటా వెళ్లకుండా రెండు అడుగులు ఓన్లీ గార్డెన్ కోసం ఇవ్వడం జరిగింది. నేను ఇక్కడ ఈ గార్డెన్ కూడా ఏదో ఆషామాషాగా చేయడం లేదు, నేను మీకు చూపిస్తాను అది. ఈ టూ ఫీట్ డిస్టెన్స్లో ఈ గార్డెన్ ఇచ్చేసి ప్లాంటేషన్ కూడా ఇక్కడ ఇచ్చేసి స్ట్రీట్ లైట్లు కూడా ఇక్కడ ఇచ్చేస్తున్నాను. ఇక్కడ కనుక మీరు చూస్తే డ్రైనేజీ మ్యాన్ హోల్, ఇక్కడ కనుక మీరు చూస్తే ఎలక్ట్రికల్కి సంబంధించిన మ్యాన్ హోల్. ఒకవేళ రేపు ఇన్ ఫ్యూచర్ మీరు ప్లాట్లోకి వెళ్ళాలి అని అంటే మీరు ఫుట్పాత్ను బ్రేక్ చేయకుండా పన్నెండు అడుగుల నుంచి పదమూడు అడుగులతో కూడినటువంటి ర్యాంప్ని డైరెక్ట్గా ప్లాట్లో నుంచి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దీని ద్వారా మీరు ఎక్కడ ఫుట్పాత్ని కానీ టైల్ని కానీ మీరు ఎక్కడ బ్రేక్ చేయాల్సినటువంటి అవసరం లేకుండా ఈ విధంగా ఫుట్పాత్ని డిజైన్ చేయడం జరిగింది. ఈ ఫుట్పాత్ని డిజైన్ చేసేటువంటి క్రమంలో మీరు ఇక్కడ కనుక అబ్జర్వ్ చేస్తే నేను ఇచ్చేటువంటి గార్డెనింగ్ ఏంటి అని అంటే, మీరు అవుటర్ రింగ్ రోడ్డు మీద ట్రావెల్ చేసి వెళ్ళేటప్పుడు నీట్గా ట్రిమ్మింగ్ గార్డెన్ ఉంటుంది. మీరు ఈ గార్డెన్ కనుక చూస్తే ఈ రెండు అడుగుల్లో నేను ఈ విధంగా గార్డెన్ని డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. దాని ద్వారా లేఅవుట్లో ఒక బ్యూటిఫికేషన్ అనేది కూడా పెరుగుతుంది. ఎక్కడా కూడా మీకు రోడ్డు కానీ, టైల్ కానీ, డ్రైనేజీ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, వాటర్ సిస్టమ్ కానీ ఎక్కడ మీరు డిస్టర్బ్ చేయకుండా, ఈరోజు నేను ఇచ్చేటువంటి మ్యాన్ హోల్స్ కూడా ఏదో ఒక తాపీ మేస్త్రిని పెట్టుకొని ఏదో చుట్టూ నాలుగు పక్కల నాలుగు రెడ్ బ్రిక్ పెట్టేసి కట్టేసి ప్లాస్టింగ్ చేసి ఒక వంద రూపాయలు మూత తెచ్చేసి పెట్టేసి ఈ కాన్సెప్ట్ కాదు. వెరీ హై క్వాలిటీలో నేను ఇంపోర్ట్ చేసుకుంటున్నటువంటి మెటీరియల్. నేను ఈ ప్రాజెక్టుకి సంబంధించి ఏ బ్రిక్ వాడుతున్నాను, ఏ కేబుల్ వాడుతున్నాను, ఏ స్ట్రీట్ లైట్ వాడుతున్నాను, ఏ కైండ్ ఆఫ్ ఫెన్సింగ్ వాడుతున్నాను, సీసీ రోడ్డు ఎలా చేస్తున్నాను, సిమెంట్ ఏది వాడుతున్నాను, ఏ పైప్ లైన్ వాడుతున్నాను, ఏ కేబుల్ వాడుతున్నాను, మొత్తం మీకు సైట్లో డిస్ప్లే పెట్టేస్తాను. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీరు ఏ ఇంజనీర్నైనా సరే తెచ్చుకొని ఆ మెటీరియల్ని మీరు వెరిఫై చేసుకోవచ్చు. నేను చేస్తున్న ప్రతి వర్క్కి ఒక సివిల్ డ్రాయింగ్ ఉంది. మీరు ఏ ఇంజనీర్నైనా తెచ్చి యాజ్ పర్ డ్రాయింగ్ ఉందా లేదా, ఎక్కడి నుంచి ల్యాండ్ రా మెటీరియల్ కొన్న దగ్గర నుంచి, కాంటూర్ లెవెల్ దగ్గర నుంచి, ఎఫ్ఆర్ఎల్ దగ్గర నుంచి, drainage system, electrical system, water system ఏ విధంగా చేస్తున్నాను అనేది ప్రతి దానికి ఒక డ్రాయింగ్ డిస్ప్లే పెట్టేస్తున్నాను. ప్రతి మెటీరియల్ని డిస్ప్లే పెట్టేస్తున్నాను. ప్రాజెక్టు నమూనా మినియేచర్ ఏదైతే ఉంటుందో కంప్లీట్గా మినియేచర్ను కూడా నేను సైట్లోనే డిస్ప్లే చేయడం జరుగుతుంది. మీరు ఎవరినైనా తెచ్చుకొని హ్యాపీగా చెక్ చేసుకొని మీకు నచ్చితే ప్లాట్ కొంచెం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ సైట్లోనే ఆ మెటీరియల్ అంతా కూడా అందుబాటులో ఉంటుంది. ఇది కాకుండా మనం చేస్తున్నటువంటి మన ప్రాజెక్ట్లో ఒక వన్ ఎకరు ఒక సెంట్రల్ పార్క్ని మనం డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. ఆ సెంట్రల్ పార్క్ను కూడా ఒక పెద్ద కంపెనీతో సంబంధించి దాన్ని డిజైన్ చేయించడం జరిగింది. అందులోనే క్లబ్ హౌస్, అందులోనే పక్కన ఉన్నటువంటి ఆ వన్ ఎకర్లోనే సీనియర్ సిటిజన్ పార్కు, చాలా బ్యూటిఫుల్గా పార్కును కూడా మనం డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది.
రెండో విషయం ఏంటి అని అంటే, ఈ ప్రాజెక్టుకి సంబంధించి ఒక న్యూ కాన్సెప్ట్ని ఈ రోజున మార్కెట్కి ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. ఇది ఒక సెన్సేషనల్ అని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకు అని అంటే ఈ కాన్సెప్ట్ Layout ఒక సస్టైనబుల్ ఫ్యూచర్ ఉంటుంది, లైవ్లీగా ఉంటుంది, రీసేల్కి ఎక్కడా కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా ఆ కాన్సెప్ట్ని మార్కెట్కి ఇంట్రొడ్యూస్ చేయబోతున్నాను. ఆ కాన్సెప్ట్ ఇంత పెద్ద పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద నేను అనౌన్స్ చేయదలుచుకోలేదు, వన్ టు వన్ నేను ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకున్నాను. ఆ కాన్సెప్ట్ ఫ్యూచర్లో ఆ లేఅవుట్లో చాలా అద్భుతంగా ఉంటుందని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఆల్రెడీ అది ఇంప్లిమెంటేషన్లో సైట్లో ఆల్రెడీ ఉంది, మీరు చూస్తే మీకే వాస్తవ పరిస్థితులు ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. అలాగే మనం ప్లాట్ కొనుక్కున్న తర్వాత ఏ వెంచర్లోనైనా సరే ఎక్కడైనా సరే ఒక లింక్ డాక్యుమెంట్ బుక్, ఒక సేల్ డీడ్ మన చేతిలో పెట్టేసుకొని మనం తీసేసుకొని వెళ్ళిపోతూ ఉంటాము. ఈ ప్రాజెక్ట్లో ప్లాట్ కొనుక్కున్న ప్రతి కస్టమర్కి కూడా, ప్రతి ప్లాట్ ఓనర్కు sale deed, link document, legal opinion, digital access కార్డుతో పాటు ఆ ప్రాజెక్టుకి సంబంధించిన ప్రతి బ్లూ ప్రింట్ని, electrical blue print, drainage blue print, water blue print, contour blue print, ఎఫ్ఆర్ఎల్కి సంబంధించిన బ్లూ ప్రింట్ మొత్తం డ్రాయింగ్స్ ఒక్కొక్క సెట్ ఒక్కొక్క ప్లాట్ ఓనర్కి నేను హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది, రోడ్డు సర్టిఫైడ్ కాపీతో సహా. దీని ద్వారా ఏం జరుగుతుంది అని అంటే, ఒక పది సంవత్సరాల తర్వాత, ఒక ఐదు సంవత్సరాల తర్వాత మీరు ఇల్లు కట్టుకోవాలనుకున్నప్పుడు మీరు ఎక్కడి నుంచి వైర్ లాక్కోవాలి, ఎక్కడి నుంచి వాటర్ కనెక్షన్ తీసుకోవాలని మీరు భయపడాల్సిన అవసరం లేదు. జస్ట్ ఆ బ్లూ ప్రింట్ ఓపెన్ చేస్తే ఫుల్ క్లారిటీ ఉంటుంది, మీరు ఎక్కడ వరి అవ్వాల్సినటువంటి అవసరం ఉండదు. ఆ విధంగా ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా సైట్లో ఆల్రెడీ డిస్ప్లే ఉంటాయి, మీకు కూడా నేను హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. దీని ద్వారా ఈ విధంగా డెవలప్మెంట్లు కనుక మనం చేస్తే ఫ్యూచర్లో మంచి అప్రిషియేషన్ ఉంటుంది, మీరు దేనికి భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఈ విధంగా వెంచర్ డెవలప్మెంట్లు ఇస్తున్నాను. అసలు ఇంతకీ సైట్ ఎక్కడుంది ఏంటి అని అనుకుంటున్నారా? సైట్ విషయానికి వస్తే మీ అందరికీ తెలుసు, ముంబై హైవేలో మీ అందరికీ తెలుసు. నేను ఈ ముంబై హైవే గురించి నేను ఈ రోజు మాట్లాడటం కాదు. ముంబై హైవే గురించి ఈరోజు మన ప్రాజెక్ట్ వచ్చింది, మనం ప్రాజెక్ట్ చేస్తున్నాము, అందుకే ముంబై హైవే డెవలప్మెంట్ జరుగుతుందని నేను చెప్పను. ఇప్పుడు నేను చెప్పదలుచుకోలేదు కూడా. నా సైట్ సరౌండింగ్లో ఏం డెవలప్మెంట్ ఉందో కూడా ఇప్పుడు నేను మీతో మాట్లాడను. ఎందుకు అనంటే ఆ సైట్ డెవలప్మెంట్ సరౌండింగ్ ఏముంది అనేది నా ప్రీవియస్ వీడియోలు చూస్తే మీకే అర్థమవుతుంది. ముంబై హైవే గురించి నాలుగు సంవత్సరాల క్రితం నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సంగారెడ్డికి మహర్దశ పట్టబోతుంది, రాసి పెట్టుకోండి అని చెప్పి నేను మూడు సంవత్సరాల క్రితం ఒక పెద్ద స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ రోజున మీరు ముంబై హైవే కనుక మీరు పటాన్ చెరువు దాటిన తర్వాత ముంబై హైవే కనుక ఎక్కితే ఎంత రద్దీ అయిపోయింది, ఎంత డెవలప్మెంట్ జరిగింది అనేది మీ కళ్ళకు కట్టినట్టుగా ఈరోజు కనపడుతుంది. డైరెక్ట్గా ఇప్పుడు సిక్స్ లైన్ కింద ఈ రోజున వర్క్ జరుగుతూ ఉంది. మన సైటు సంగారెడ్డి ముంబై హైవేలో సంగారెడ్డి దాటిన తర్వాత పెద్దాపూరు దాటిన తర్వాత నందికంది అని ఉంటుంది. నందికందిలో మన ప్రాజెక్ట్ ఉంటుంది. సంగారెడ్డి నుంచి కరెక్ట్గా ఎయిత్ కిలోమీటర్లో సైట్ ఉంటుంది.
నేషనల్ హైవే నుంచి నైన్ హండ్రెడ్ మీటర్స్లో లెఫ్ట్ సైడ్లో మన ప్రాజెక్ట్ ఉంటుంది. సంగారెడ్డి నుండి సెవెన్ కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత లెఫ్ట్కి ఒక నైన్ హండ్రెడ్ మీటర్స్ లోపలికి వెళ్తే మన ప్రాజెక్ట్ ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. లొకేషన్ వైజ్గా, డెవలప్మెంట్ వైజ్గా, సరౌండింగ్ డెవలప్మెంట్లు ఏంటి, అప్రిషియేషన్ ఏంటి అనేది నేను ఇప్పుడు మాట్లాడదలుచుకోలేదు. ఎందుకు అని అంటే నేను ఇప్పుడు ఏదైనా చెప్పాను అని అంటే ఆ వినోద్ గారి ప్రాజెక్ట్ వచ్చింది, ఆ ప్రాజెక్ట్ కోసం ఆ చుట్టుపక్కల అంతా బాగా డెవలప్ అయిందని చెప్తున్నారని చెప్పి మీలో చాలామంది అనుకుంటారు. అందు గురించి నేను ఆ టాపిక్ గురించి మాట్లాడదలుచుకోలేదు. ఎందుకనంటే ముంబై హైవే గురించి, ఈ సంగారెడ్డి ప్రాంతం గురించి ఏ విధంగా డెవలప్మెంట్ జరుగుతుంది అనేది నేను నాలుగు సంవత్సరాల క్రితమే, మూడు సంవత్సరాల క్రితమే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నాకు ఒక క్లారిటీ ఉంది. సో ఈ ప్రాజెక్ట్ని నేను ఎప్పుడు లాంచ్ చేయబోతున్నాను ఏంటి అనేది త్వరలో నేను మీకు డేట్ అనౌన్స్ చేస్తాను. ఈ ప్రాజెక్ట్లో నేను ఇచ్చేటువంటి డెవలప్మెంట్ బయట ఉన్నటువంటి మార్కెట్తో మీరు కంపేర్ చేసుకుని ఏ విధంగా ఉందనేది దయచేసి నాకు పిన్ చేయండి. అంటే ఈ ప్రాజెక్ట్లో నేను నూట యాభై గజాల నుంచి ప్రాజెక్ట్ని డిసైడ్ డిజైన్ చేయడం జరిగింది. దీని ప్రైజు, దీని డీటెయిల్స్ అన్నీ కూడా మీరు పిన్ చేస్తే మన టీం మీకు కోఆర్డినేట్ చేస్తారు. Fifty percent bank loan provide చేస్తున్నాను. దాదాపు మీకు ప్లాట్ కాస్ట్ వచ్చి ఇరవై ఆరు లక్షల చేంజ్ ఉంటుంది. ఇరవై ఆరు లక్షలు పెట్టుకోవాలనుకున్న ప్రతి ఒక్క ఇన్వెస్టర్కి ఒక బ్యూటిఫుల్ ఇన్వెస్ట్మెంట్ అని అయితే చెప్పగలుగుతాను. ఒక ముంబై నేషనల్ హైవే మీద హైదరాబాద్ వెస్ట్ జోన్లో సంగారెడ్డికి సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఇరవై ఆరు లక్షల బడ్జెట్తో ఫిఫ్టీ పర్సెంట్ బ్యాంక్ లోన్ తోటి, ఈ ఫెసిలిటీస్ తోటి, ఈ డెవలప్మెంట్స్ తోటి నాకు తెలిసి highly impossible. Mark my words, Muthangi junction నుండి జహీరాబాద్ వరకు ఇలాంటి ప్రాజెక్ట్ని ఎవరైనా గనక చూపించేస్తే మీరు ఏం చెప్తే అది చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకు అని అంటే ఆ స్టాండర్డ్లో ఈ ప్రాజెక్ట్ నేను డెవలప్మెంట్ చేయబోతున్నాను. ఇప్పటి వరకు మీరు చూశారు. దీనికి సంబంధించింది day by day day by day day by day మీకు అంతా కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. సో ఇది ఈ ప్రాజెక్ట్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారం. అలాగే మనం ఏదన్నా ఒక మంచి ప్రాజెక్ట్ చేస్తే నాకు Indian Army, Indian Air Force, Indian Navy, దేశ రక్షణ కోసం పనిచేసేటువంటి మన వీర సైనికుల కోసం ఏదన్నా చెయ్యాలి అని చెప్పి ఎప్పటి నుంచో నా మనసులో ఎప్పుడు ఉండేటువంటి ఆలోచన అది. అదేదో నేను ఒక నలభై లక్షలు యాభై లక్షల ప్రాజెక్ట్ లాంచ్ చేసి కొనుక్కోండి, మీకు ఏదైనా జరుగుతుంది, మీకు ఏదైనా బెస్ట్ అవుతుంది అని చెప్పి వాళ్ళు ఎఫర్ట్ చేయగలరు చేయలేరు అని నాకు కూడా తెలియదు. ఈ వెంచరు వెరీ రీజనబుల్ వెంచర్ కాబట్టి నేను చెప్పేటువంటి మాట ఈ ప్లాట్ఫామ్ మీదుగా నేను చెప్పేది ఏంటి అని అంటే, ఇండియన్ ఆర్మీలో కానీ, ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో కానీ, ఇండియన్ నేవీలో కానీ వర్క్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్రాజెక్ట్లో ముంబై హైవేకి వచ్చి సైట్ చూసి, డెవలప్మెంట్లు చూసి, మీ ఫ్యామిలీ అందరికీ నచ్చి ఈ బడ్జెట్ మీరు ఎఫోర్డ్ చేయగలుగుతారు అని మీరు అనుకోని మొత్తం కనుక మీరు డిసైడ్ అయితే, మీకు నచ్చితే నా వంతుగా ఈ ప్రాజెక్ట్లో ఏదన్నా చేయడానికి నేను సహాయం చేస్తాను. ఎందుకు అంటే ఎప్పటి నుంచో నా మనసులో బలమైనటువంటి కోరిక, దేశ రక్షణ కోసం పనిచేస్తున్నటువంటి సైనికులకి ఏదన్నా చెయ్యాలి అని చెప్పి నాకు ఎప్పటి నుంచో, అంటే ఇప్పటి నుంచి కాదు, దాదాపు ఒక three four years five years నుంచి నా బ్రెయిన్లో చాలా గట్టిగా ఉండేటువంటి ఫీలింగ్ అది. సో ఇదేదో సింపతి కోసమో ఇంకో దానికోసమో కాదు, అలా అని చెప్పేసి నచ్చకపోయినా కొనుక్కోమని కాదు, మీరు మొత్తం చూసుకొని సైట్ చూసి, డెవలప్మెంట్ చూసి, లీగల్ చూసి, లొకేషన్ చూసి, ప్రైస్ చూసి అంతా డిసైడెడ్ వినోద్ గారు మేము కొనుక్కోగలుగుతాం వినోద్ గారు అని రోజు నా దగ్గరకు వచ్చిన రోజు నా వంతుగా ఏదన్నా చేస్తాను హండ్రెడ్ పర్సెంట్ ఒక ఆత్మ సంతృప్తి కోసం అయితే చెప్పగలుగుతాను. దయచేసి ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి. ప్రాజెక్ట్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా ఒక్కసారి మీరు మీ కామెంట్స్ రూపంలో, మీ మెసేజెస్ రూపంలో తెలియజేస్తారు అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you very much.